నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. నేను ఒంగోలులో రెండు సంవత్సరాలు ఉన్నాను, కనిగిరిలో కూడా ఆరు నెలలు ఉన్నాను. అయితే ఆరు నెలలకే కనిగిరి వీడి ఎందుకు పోయానో తెలుసా అంటూ రాష్ట్ర డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. అక్కడ నీరు త్రాగితే మోకాళ్ళు వంకలు పోతాయని, కాళ్ళు వంకలు పోతాయని, ఆ నీటి దెబ్బకు భయపడే తామంతా కనిగిరి వీడిపోయామని, అప్పటి నుండి ఇప్పటికి కూడా అదే సమస్య వెంటాడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పశ్చిమ ప్రకాశంలోని అనేక ప్రాంతాల్లో ఫ్లోరైడ్ నీటితో ప్రజలు బాధపడుతున్నారని, అందుకే పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతో jaljeevamission ను ప్రారంభిస్తున్నామన్నారు. స్వచ్ఛమైన శుద్ధ జలాలు ఇంటింటికి చేర్చడమే జలజీవన్ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని, ఇక్కడి యువత ఆవేదన, బాధ, కోపం, ఆక్రోశం తనకు అర్థమవుతుందన్నారు. వెలుగొండ ప్రాజెక్టు ఇన్ని సంవత్సరాలు ఎందుకు పూర్తి కాలేదంటూ ప్రశ్నించారు. వీటన్నిటికీ సమాధానం కూటమి ప్రభుత్వం ఇస్తుందన్నారు. కూటమి ప్రభుత్వంపై మీరు ఇలానే అభిమానాన్ని, ప్రేమను చూపించాలని సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఒక సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చాలా అద్భుతమైన విషయాలు తెలిపారు. కనిగిరిలో తాను వీడిపోవడానికి గల కారణాలు తెలిపారు.
ముఖ్యంగా ఇక్కడున్న యువత, ఈ రోజు నేను వచ్చిన సందర్భం జేజేఎం కావచ్చు, కానీ ఇక్కడున్న యువతలో ఉన్న వేదన, కోపం, బాధ, ఆంధ్రప్రదేశ్లోనే మా ప్రకాశం జిల్లా ఇంత నిర్లక్ష్యానికి ఎందుకు గురి కాబడింది, దశాబ్దాలుగా ఉన్న వెలుగొండ ప్రాజెక్టు ఎందుకు చేయలేకపోయారు, పరిశ్రమలు పక్కన పెట్టండి, ఇంత ఉపాధి అవకాశాలు మాకు ఎందుకు కల్పించలేకపోయారు, ఊళ్ళకి ఊళ్ళు ఖాళీ అయిపోతా ఉన్నాయి, వలసలకి మేము వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. ఇలాంటి నేపథ్యంలో మీ ఆవేదన, మీ కష్టం, మీ బాధ బాగా అర్థం చేసుకున్నవాడిని. ఇక్కడ ఉన్నది నేను ఒంగోలు జిల్లాలో ఒక రెండు సంవత్సరాలు ఉన్నాను. ఒంగోలులో టౌన్లో ఒక ఆరు నెలలు కనిగిరిలో ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటికి కూడా కేవలం నీటి సమస్య, తాగునీటి సమస్య. ఆ తాగునీటి ముఖ్యంగా కనిగిరిలో పనిచేసేటప్పుడు ఆరు నెలల్లో ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది అంటే మోకాళ్ళు వంగిపోతాయి, వెన్నెముక వంగిపోద్ది, ఈ ఫ్లోరైడ్ సమస్య ఉందని చెప్పి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చిన పరిస్థితి. అందుకని నాకు ఆ కష్టం అప్పటి నుంచి ఇప్పుడు దాకా నా గుండెలో ఉండిపోయింది. మొట్టమొదటగా జేజేఎం ఈ మల్టీ విలేజ్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వాలి అంటే నా ప్రయారిటీ ముందు మన ప్రకాశం జిల్లా కావాలి అని ప్రయారిటీ పెట్టాను.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.